అవి ప్యాన్ గరం ఉంది.
बोल क्या पका रही सभी बोल।
ఈరోజు నేను దోశ దోశ వేస్తున్నానండి. కొద్దిగా ప్యాన్ హీట్ అవ్వాలనేసి వదిలేసాను. లైట్గా ఆనియన్ కూడా నేను ఇలాగా బాగా ప్యాన్ పైన రుద్దుతున్నాను. మనము ఆనియన్తో ప్యాన్ పైన రుద్దితే కనుక మనకు దోశ అనేది బాగా వస్తుంది, ఎక్కడ ఇరగకుండా డ్యామేజ్ అవ్వకుండా వస్తుంది. ఈ పిండితో మనకు మిల్క్ దోశ టైప్ వస్తుందండి. ఎందుకంటే ఎంత నేను కాల్చినా కానీ సరే రెడ్గా రావడం లేదు. మంచి pure white milk dosa type. ఈ పిండిలో నేను సోనా మసూరి రైస్ వేసాను, మినపప్పు వేసాను, అటుకులు, కొద్దిగా ఉడికిన రైసు, మూరి గుడక వేసాను కొద్దిగా. చూడండి, దోశ మనకు స్మూత్గా రావాలంటే ఇలా బొబ్బల్స్ లాగా చిన్న చిన్న బొబ్బల్స్ ఉంటాయి కదా, బొబ్బల్స్ క్యా బోల్తే బేటా ఇస్కు, అలాగా వస్తే కనుక మనకు స్మూత్గా వస్తుంది దోశ. స్పాంజీ టైపు చాలా మెత్తగా ఉంటాయి ఈ దోశలు. Pure white milk dosa type ఉంది అండి ఇది.
యూకి ఎక్కడ ఉన్నాడు మమ్మీ?
यूकी आपको बेटा खाट के नीचे पलंग के नीचे कहीं घुस को सो गया है वो। మనము ఆనియన్తో ప్యాన్ పైన బాగా రుద్దాం కాబట్టి చూడండి దోశ అలాగంటేనే ఇలాగ లెగిసింది. ఇదిగోండి ప్యూర్ వైట్ వైట్. एक वो आधा खाया तो इनका कैसा ताकत आती है बोलो, बात करें तो क्या हो। చూస్తున్నారా మిల్క్ దోశ. మిల్క్ దోశ అంటే ఇందులో మిల్క్ ఏమి కలపలేదు నేను, వైట్గా వచ్చాయి కాబట్టి మిల్క్ దోశ అని చెప్తున్నాను. ఎంత ప్యూర్ వైట్గా ఉన్నాయి చూడండి, జాలి టైపు దోశ.
దీంట్లోకి పుట్నాల చట్నీ అంటారు కదండి, పల్లీలు వేసాను. వేయించిన శనగపప్పు ఉంది కదా, పప్పులు అంటాము, పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, ఎల్లుల్లిపాయలు, గార్లిక్ అండి. కాంబినేషన్ దోశకి ఇడ్లీకి బాగుంటుంది ఈ చట్నీ. చూడండి, దోశ ప్యూర్ జాలి టైపు, స్మూత్, చాలా స్మూత్. అలాగంటే ఇంత మెత్తగా ఉన్నాయి తెలుసా, పండ్లు లేని వాళ్ళు కూడా తినొచ్చు దోశని.